నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం కొత్తపల్లి గ్రామంలో టీడీపీ మహిళా నాయకురాలు చల్లా రాజ్యలక్ష్మి ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి లడ్డు ప్రసాదం కల్తీ జరిగిందని నేటి డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు 11 రోజు దీక్ష చేపడుతున్నారు. దానికి మద్దతుగా జగ్గంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారి ఆదేశాల మేరకు కొత్తపల్లి గ్రామంలో ఉన్న శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో శుద్ధి చేసి పూజా కార్యక్రమం నిర్వహించి మోకాళ్లపై కూర్చొని ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టి తదనంతరం మహిళా భక్తులతో కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో చల్లా రాజ్యలక్ష్మి మాట్లాడుతూ ఇటువంటి అపచారాన్ని హిందూ సమాజం మొత్తం ముక్తకంఠంతో ఖండిస్తుందని, సనాతన ధర్మాన్ని పరిరక్షించాలంటే హిందువులందరూ తప్పు జరిగిన చోట ఏకతాటిపైకి వచ్చి ముక్తకంఠంతో ప్రశ్నించాలని, అలాగే అన్యమతస్థులను కలియుగ దైవం తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయంలో ఉంచకూడదని రాజ్యలక్ష్మి అన్నారు.
నీళ్ళు చెంబులో పట్టు తాగుతానే. గోవిందా గోవిందా అనండి. గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా. మొత్తం
చెప్పండి. గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా. ఆ పాదాల మీద కొనేసి స్వామి పాదాల మీద రండి మేడం గారు వేసేయండి అందులో.
నాకు ఎంగరమో తీసుకున్నాడు.
సరే బాపు నువ్వు కొట్టు. గోవిందా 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 గోవిందా. వెళ్ళు త్వరగా లక్ష్మి వెళ్ళండి. గోవిందా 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 గోవిందా. పెడుతున్నాను. ఇంకో నేను మణి చేసి అన్ని ఇలాంటివే మీరు రాక తెలుసులేదు. ప్రతిరోజు ఇయ్యే కార్యక్రమాలు నేను మణిని పరిహారం ప్రతిదీ. మణి అంటే కొట్టమా త్వరగా కొట్టండి. కొట్టామా?
ఈసారి నీ ఫోన్ నెంబర్ ఉంది కదా, నేను చేస్తానులే. గోవిందా దుర్గా గోవిందా గోవిందా
అన్ని
గోవిందా గోవిందా.
ఆ నీళ్ళ పాదాల మీద వచ్చేస్తున్నారు. ఒక లోత చాలు, తాగుతాం కదా.
అందరూ అందరూ నిండిపోయిందే.
ఎవరి గొంతు కన్నా నా అంతా చూస్తలేదు దాని మీద.
కొట్టు కొట్టండమ్మా, కొట్టు కొట్టు కనక కొట్టండి.
సేవలో
నాకు ఎవరిచ్చారే? నీకు ఆయనకి ఇస్తావా? ఏ ఇంకో తెప్పించినా
వాళ్ళది ఎవరు కొట్టినా వాళ్ళది ఏమైంది ఇప్పుడు?
అన్నీ కొట్టాలని కొట్టాను అన్నమాట. వేసాక ఇంకోటి చిన్నమ్మా.
గట్టిగా ముసుగెడితే ముసుగు ఊడిపోద్ది. కాయ పట్టుకుని ఏళ్ళు అలా పెట్టు. కొబ్బరికాయ ఎన్ని సంవత్సరాలు పట్టింది కూడా
అందరూ ఒకసారి ఇలా వస్తే మనం
ఉరుడి కాదు, కొబ్బరికాయ ఇలా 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 కొట్టుకుని కొడితే బాగుంటది.
అకి చూడు, నేను పల్లి పట్టుకెళ్ళి అక్కడ ఆయనకి ఇస్తాను కదా, ఆయన మంత్రాలు చదువుతాడు కదా, వీళ్ళందరూ నుంచుంటారు.
ఎడదీయండి.
వీడియో ఫోటో కూడా నా ఫోన్ నుంచి ఫోటో దిగా.
మరి అలా చెప్పి వీడియో ఫోటో అంటే నాకు కోపం వచ్చేస్తుంది. రెండు చుట్టూ ఎలా పడతాయి?
రెండు ఒకసారి టకట. ఇదిగో లాక్ ఇదే
ఏదండి?
పళ్ళు తెస్తున్నా. ఏహ
ఏ అది అదే.
పోతం కాదు, లేతకాయ కదా, అలాగ ఉంటుంది.
పోతాం కదండి, చుట్టూరు కొట్టండి.
పీస్ తీసి కొట్టవలసింది, పీస్ గురించి అది
పీస్ గురించి రావట్లేదండి అది. గట్టి కొట్టండి పీస్ గురించి. అది
పీస్ తీసేసి కొడతాం అయితే చక్కగా మంచి చక్క లేతకాయ.
అది పీస్ గురించి అండి, కాయ పోతాం కాదు. లేత
అసలు ఇదంతా.
గడ్డక్క కూర్చోండి.
వస్తాడు.
మోకాళ్ళు వేసిన మోకాళ్ళు వేయండి, అందరూ కూర్చుంటారు. కూర్చో అకి
ఓయ్ కూర్చోండి.
వేసుకో అమ్మ. క్లియర్ అది వీడియో ఒక్క నిమిషం.
ఆ.
మోకాళ్ళు.
మమ
రాష్ట్రే కలియుగ ప్రత్యక్ష దైవ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాద అపవిత్ర దోష పరిహారణ సిద్ధ్యర్థం అస్మిన్ గ్రామే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సంప్రోక్షణ కరిష్యే.
ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ, మా పాపాలను క్షమించు తండ్రి.
క్షమించు తండ్రి. ఒకసారి కూర్చోండి, ఒకసారి కూర్చోండి తల్లి, కూర్చోండి ఒక్కసారి.
గోవిందా గోవిందా గోవిందా.
తీసా ఫోటో.